ఎన్టీఆర్ వీరాభిమాని గొడవర్తి ఉమ్మన శాస్త్రి గారు, ఉమామహేశ్వర శాస్త్రి గారు వారి జీవితంలో రామారావు గారితో ఉన్న అనుబంధం, వారి సినిమాల పట్ల ఉన్నటువంటి ఆసక్తి, వారు ఈ సమకూర్చుకున్న ఈ మెటీరియల్, పోగు చేసిన ఈ మెటీరియల్ చూసి ఆనందించండి.
ఉమామహేశ్వర.
వారితో చిన్న ఇంటర్వ్యూ కూడా తీసుకుందాం. ఈరోజు రామారావు గారి వర్ధంతి సందర్భంగా ఆయన్ని కలిసాం. ఆయన దగ్గర సేకరించినటువంటి రామారావు గారి ఫోటోలు అవన్నీ ఒక వీడియోగా సమకూర్చాం. వారితో ఒక నిమిషం ఇంటర్వ్యూ తీసుకున్నాం. ఉమన్న గారు, రామారావు గారి పట్ల మీ అభిమానాన్ని చాటుతూ నాలుగు మాటలు మాట్లాడమని చెప్పి కోరుతున్నాం.
సర్వే జన సుఖినో భవంతు. ఈరోజు ఏంటంటే ఎన్టీఆర్ గారి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ప్రముఖ సినీ నటుడు, తర్వాత రాజకీయంలో ప్రవేశించి ముఖ్యమంత్రిగా 3 సార్లు ముఖ్యమంత్రిగా ఎన్నికై మంచి పరిపాలన చేశారు. నేషనల్ ఫ్రంట్ చైర్మన్గా కూడా చాలా కాలం మొత్తం నేషనల్ లెవెల్లో రాజకీయంగా ఎంతో అనుభవం సంపాదించినటువంటి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి రోజు ఈరోజు. అలాగే ఈవేళ సంస్మరణ దినం పాటిస్తూ అభిమానులు, పొలిటికల్ లీడర్స్ అందరూ కలిపి ఆయన విగ్రహానికి పూలమాలంకృతం చేసి పూలదండ సమర్పించి తర్వాత కాసేపు మాట్లాడుకుని ముచ్చడించుకున్నాం అభిమానులు, తర్వాత పొలిటికల్ లీడర్స్ తోటి. తర్వాత ఏంటంటే 1970 నుంచి మేము చిన్నప్పటి నుంచి 68 నుంచి మేము ఎన్టీఆర్ అభిమానులు, ఎన్టీఆర్ సినిమాలు చూడడం అభిమానం, ఆ అభిమానంతో ఉండే దాంతో ఒక అసోసియేషన్ స్థాపించడం జరిగింది 15 మంది సభ్యులతో. ఇప్పటికీ మా ఒక ఇద్దరు ముగ్గురు తప్ప ఇంచుమించు అందరూ జీవించున్నాం, అప్పుడప్పుడు కలుస్తుంటాం. ఇది చక్కటి సంఘటన అన్నమాట. అలా సేవా కార్యక్రమాలు అంటే దైవ సంఘ కార్యక్రమాల్లో పాల్గొంటూ తర్వాత మంచికి తోడ్పాటు చేసినా తప్ప ఈ చెడుదారిలో వెళ్ళలేదు. అలాగే మంచి కార్యక్రమాల్లో పాల్గొన్నాం. రెండు ఏంటంటే ఆదర్శంగా ఎన్టీ రామారావు నటించిన మంచి చిత్రాలు, మంచి ఆదర్శమైన పాత్రలను ఆదర్శంగా తీసుకుంటూ గ్రామంలో సంఘ దైవ కార్యక్రమాల్లో పాలు పంచుకుంటూ పెడుతున్నాం. రెండు ఏంటంటే మేము అనేక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు, దైవ కార్యక్రమాల్లో ఉంటూ తర్వాత ఏంటంటే ఎప్పుడు అయినా ఎన్టీఆర్ గారిని 2-3 సార్లు చెన్నై బజుల్లా రోడ్లో ఉన్నప్పుడు ఒకసారి కలుసుకున్నాం టీ నగర్లో. రెండు ఏంటంటే మళ్ళీ అనేక 2-3 సార్లు షూటింగ్లో 1976లో కథానాయకుడి గారి షూటింగ్లో ఆయనతో కలుసుకోవడం, ముచ్చటించడం. అలాగే పొలిటికల్గా ముఖ్యమంత్రి అయినప్పుడు గన్నవరం వరద, గన్నవరం గండి తెగి ఇక్కడ నాగుల్లంక దగ్గర గండి తెగిపోయినప్పుడు అప్పుడు ఎన్టీ రామారావు గారు రావడం, ఆయనకి కరచాలనం ఇచ్చి మాట్లాడడం జరిగింది. అలాంటి అనుబంధాలన్నీ ఉన్నాయి. రెండేంటంటే ఎటువంటి ప్రలోభాలకి లొంగకుండా, మాకు అక్కర లేకుండా మాది మేము ఖర్చు పెట్టుకుంటూ సేవా కార్యక్రమాలు, తర్వాత పొలిటికల్గా కూడా చక్కటి కార్యక్రమాలు చేస్తూ వచ్చాం. ఆయన మీద అభిమానం, కేవలం ఏంటంటే మంచి నటుడిగా అభిమానం పొందుతూ ఆయన చేస్తూ ఆయన ఆదర్శంగా తీసుకుని, ఆయన పాత్రను ఆదర్శంగా తీసుకుని మేము మంచిగా తోడ్పాటు చేస్తూ గ్రామంలో అప్పుడు ఇప్పుడు అలా నడుచుకుంటున్నాం. అంతకంటే చెప్పేదేం లేదు. ఇదండి. ఓకే, నమస్కారం.
బాగుందండి. మీ అనుభవాలను మాతో పంచుకున్నారు. మా గ్రామస్తులకి అందరికీ కూడా మీ అభిమానాన్ని, రామారావు పట్ల ఉన్నటువంటి మీ అభిమానాన్ని తెలియజేశారు.
ఒకటి ఇలాంటి నటుడు, ఇటువంటి నటుడు జగత్ ప్రసిద్ధిగాంచినటువంటి నటుడు ఎన్టీ రామారావు అంటే. పైగా ఏంటంటే ఏ పాత్రనైనా మొత్తం రాముడు, కృష్ణుడు, దుర్యోధనుడు, రాముడు, రావణాసురుడు, కృష్ణుడు, దుర్యోధనుడు, అలాగే అన్ని పాత్రలు కూడా అన్ని ఆఖరి ప్రతి పాత్ర భీష్ముడి దగ్గర నుంచి అన్ని పాత్రలు కూడా చక్కగా నటిస్తూ ఏ పాత్రనైనా అవలేలుగా అందులోకి పరకాయ ప్రవేశం చేసి మంచి పేరు తెచ్చుకున్న నటుడు, ఆల్రౌండర్ అనమాట. అలాగే మొత్తం ఏ పాత్రనైనా సరే నటించాలని పాత్ర అంటూ లేదు, అన్ని పాత్రలు జీవించి అలాగా చేశారు. ఆయన నటుడికి అభిమానిగా ఉంటూ మేము గ్రామంలో 10-12 మంది అప్పుడు 1970 నుంచి అసోసియేషన్ స్టార్ట్ చేసి అప్పటి నుంచి నడిపిస్తూ ఇచ్చేసాం. అంతే, అంతకంటే పెద్ద చెప్పేది ఏం లేదు. అన్ని మంచి కార్యక్రమాల్లో మాత్రమే పాల్గొంటాం మేము. నమస్కారం, అందరికీ కూడా ధన్యవాదాలు.
ధన్యవాదములండి.
తెలుగు జాతి మనది, నిండుగా వెలుగు జాతి మనది. తెలుగు జాతి మనది, నిండుగా వెలుగు జాతి మనది.
తెలంగాణ నాది, రాయలసీమ నాది, సర్కారు నాది, నెల్లూరు నాది.
అన్నీ కలిసిన తెలుగునాడు మనదే మనదే మనదేరా. తెలుగు జాతి మనది, నిండుగా వెలుగు జాతి మనది.
ప్రాంతాలు వేరైనా మన అంతరంగమొకటేనన్న, యాసలు వేరుగా ఉన్నా మన భాష తెలుగు భాషన్న.
వచ్చిండన్నా వచ్చాడన్నా.
వచ్చిండన్నా వచ్చాడన్న వరాల తెలుగు ఒకటేనన్నా. తెలుగు జాతి మనది, నిండుగా వెలుగు జాతి మనది. మహాభారతం పుట్టింది రాణ్మహేంద్రవరంలో, భాగవతం వెలసింది ఏకశిలా నగరంలో. ఈ రెంటిలోన ఏది కాదన్న, ఈ రెంటిలోన ఏది కాదన్న ఇన్నాళ్ల సంస్కృతి నిండు సున్నా. తెలుగు జాతి మనది, నిండుగా వెలుగు జాతి మనది. పోచంపాడు ఎవరిది, నాగార్జున సాగరమెవరిది?
పోచంపాడు ఎవరిది, నాగార్జున సాగరం ఎవరిది?
మూడు కొండలు కలిపి దున్నిన ముక్కారు పంటలు బండ్లకెత్తిన అన్నపూర్ణమ్మ కన్న బిడ్డలు 5 కోట్ల తెలుగు వారిది.
తెలుగు జాతి మనది, నిండుగా వెలుగు జాతి మనది.
సిపాయి కలహం విజృంభించ నరసింహాలై గర్జించాము. గాంధీ నెహ్రూల పిలుపులందుకొని సత్యాగ్రహాలు చేశాము. స్వరాజ్య సిద్ధి జరిగిన పిమ్మట స్వరాష్ట్రమును సాధించాము. దేశభక్తిలో తెలుగు వారికి ధీటే లేదనిపించాము. తెలుగు జాతి మనది, నిండుగా వెలుగు జాతి మనది. ఇంటిలో నారమరికలు ఉంటే ఇల్లెక్కి చాటాలా, కంటిలో నలక తీయాలంటే కనుగ్రుడ్డు పెరికి వేయాలా.
పాలు పొంగు మన తెలుగు గడ్డను పగలగొట్టవద్దు.
పాలు పొంగు మన తెలుగు గడ్డను పగలగొట్టవద్దు.
నలుగురిలో మన జాతి పేరును నవ్వుల పాలు చెయ్యొద్దు.
తెలుగు జాతి మనది, నిండుగా వెలుగు జాతి మనది. తెలంగాణ మనది, రాయలసీమ మనది, సర్కారు మనది, నెల్లూరు మనది, అన్నీ కలిసిన తెలుగునాడు మనదే మనదే మనదేరా. తెలుగు జాతి మనది, నిండుగా వెలుగు జాతి మనది.
తెలుగు జాతి మనది, నిండుగా వెలుగు జాతి మనది.
తెలుగు జాతి మనది, నిండుగా వెలుగు జాతి మనది.
తెలంగాణ నాది, రాయలసీమ నాది, సర్కారు నాది, నెల్లూరు నాది,
అన్నీ కలిసిన తెలుగునాడు మనదే మనదే మనదేరా.
తెలుగు జాతి మనది, నిండుగా వెలుగు జాతి మనది.
ప్రాంతాలు వేరైన మన అంతరంగమొకటేనన్న, యాసలు వేరుగా ఉన్న మన భాష తెలుగు భాషన్న.
వచ్చిండన్నా వచ్చాడన్నా.
వచ్చిండన్న వచ్చాడన్న వరాల తెలుగు ఒకటేనన్నా.
తెలుగు జాతి మనది, నిండుగా వెలుగు జాతి మనది.
మహాభారతం పుట్టింది రాణ్మహేంద్రవరంలో, భాగవతం వెలసింది ఏకశిలా నగరంలో.
అలా నిలబడండి. ఇక్కడ నిలబడి చాలు, ఇంకా ఆపేసాను. అలా ఉండండి, ఈ వీడియోలో
ఈ రెంటిలోన ఏది కాదన్న, ఈ రెంటిలోన ఏది కాదన్న ఇన్నాళ్ల సంస్కృతి నిండు సున్నా.
కూర్చోండి, కింద కూర్చోండి. అదే ఫోటోలతో సహా మీరు వస్తారు.
తెలుగు జాతి మనది, నిండుగా వెలుగు జాతి మనది.
పోచంపాడు ఎవరిది, నాగార్జున సాగరమెవరిది?
పోచంపాడు ఎవరిది, నాగార్జున సాగరం ఎవరిది?
మూడు కొండలు కలిపి దున్నిన ముక్కారు పంటలు బండ్లకెత్తిన అన్నపూర్ణమ్మ కన్న బిడ్డలు 5 కోట్ల తెలుగు వారిది.
తెలుగు జాతి మనది, నిండుగా వెలుగు జాతి మనది.
సిపాయి కలహం విజృంభించ నరసింహాలై గర్జించాము. గాంధీ నెహ్రూల పిలుపులందుకొని సత్యాగ్రహాలు చేశాము. స్వరాజ్య సిద్ధి జరిగిన పిమ్మట స్వరాష్ట్రమును సాధించాము. దేశభక్తిలో తెలుగు వారికి ధీటే లేదనిపించాము. తెలుగు జాతి మనది, ఎందుక తెలుగు.